నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొస్తున్నాం.
తీసుకొచ్చి వచ్చిన మరి మన రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
మీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంతే, మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే అదే ఓమ్మ, అదే చెప్తా, అదే
మేము ఏం అడగనైనా నేను ఇయ్యాలండి రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు ఉండే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేడా? గ్యాస్ ఇస్తలేదా?
మీరు ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
మాట వినాలి,
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట చెప్తే వినాలి కదా, వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, ఏమేం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చినాం.
ఎందుకు ఒప్పుకోసామంట నాది సీటు, నేను పోతే సీటు అని.
రేషన్ కార్డు ఇస్తామన్నాం, ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వంలో 500 ఉంటే బీజేపీ వచ్చిన 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాలేదు.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తా ఉన్నాం. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర చేస్తున్నాం. మా ఖాతా చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తిరగతను పట్టించుకొని చేయకపోయి ఉండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోడు పేదోడు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుండ్రు? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మ 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలేమ్మా 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు ఇక మేము ఇన్న జమానా పోయింది, చదివిన పోయిన పోయింది.
అరే వినమ్మా, సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాదని గట్టిగా మాట్లాడి కుంజరాన్ని చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడింది? అశ్వత్థామ చనిపోతే చెప్పిండ్రు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లో పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధమో ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా
అదే
అందుకే అమ్మాయి
మరి.
అందుకే ఇప్పుడు చెప్పారు కదా.
యువకుడు ఒకసారి అవకాశం ఇవ్వండి లోకల్ అయినా.
అంటే చేసేదంతా ఉట్టి వేస్టే కదా.
ఒక మాట. కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలన చేశారు. అవునమ్మా, 10 ఏళ్ళు పరిపాలన చేశారు. 10 సంవత్సరాలు 64.